శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన వృద్ధాప్యం తస్మాత్ జాగ్రత్త. అవునండి, వృద్ధాప్యం తస్మాత్ జాగ్రత్త అంటే వృద్ధాప్యానికి మనం తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నట్టే. రాను రాను రోజులు మారుతున్న కొద్దీ, క్యాలెండర్లు తిరగేస్తున్న కొద్దీ, ఇంకొక నెల దాటితే రెండు వేల ఇరవై ఆరులోకి ఎంటర్ అయిపోతాం. అరే అప్పుడే రెండు వేల ఇరవై ఆరులోకి వచ్చామా అని అనిపిస్తుంది కదా. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు మనకు తెలియకుండానే రోజులు మారిపోతున్నాయి. అభివృద్ధి మాట దేవుడెరుగు, కానీ వృద్ధాప్యం మాట మనకే ఎరుక. వృద్ధాప్యం వచ్చేస్తుంది. వృద్ధాప్యం వస్తుంది అంటే ఒప్పుకోం మనం. ఓపిక డస్సిపోతుంటే ఒప్పుకుంటాం. గత సంవత్సరం ఉన్నట్టుగా ఆరోగ్యం ఈ సంవత్సరం ఉండట్లేదు. ఏదో తెలియదు, ఏదో తెలియదు, ఏదో మార్పులు ఆరోగ్యంలో, నీరసంగా ఉండటం, లేకపోతే ఇంకో రకమైనటువంటి మానసిక వ్యాధి, శారీరక వ్యాధి, ఏదైనా సరే మన ఒళ్ళు మన స్వాధీనంలో ఉండదు. ఎంతవరకు ఉంటుంది? మన డైట్ కంట్రోల్లో ఉన్నంత వరకు ఉంటుంది. కానీ వయసు పెరిగిపోతుంది అంటే, వయసు పెరిగిపోతుంది అని అంటే ఈ లోకం నుంచి నిష్క్రమించే రోజులు కూడా తరిగిపోతున్నాయి. సో కాబట్టి వృద్ధాప్యం గురించి ఇప్పుడు కొంచెం చెప్పుకుందాం అండి. మనం ప్రతిరోజు నడుస్తాం, సాధారణమే కదా అది. పాదాల నుండి పైకి వృద్ధాప్యం పెరుగుతున్నట్టుగా మనం గమనించాలండి ఇక్కడ. కాబట్టి మన పాదాలు బలంగా ఉంటే వృద్ధాప్యం ఆలస్యంగా వస్తుంది. క్రింద ఉన్న ఇప్పుడు నేను చెప్పేటువంటి కథనాన్ని మీరు ఒక్కసారి వింటే బాగుంటుంది. ఎస్, పాదాలు బలంగా ఉంటే వృద్ధాప్యం మనం తోసేసినట్టు అవుతుంది కాళ్ళతో వెనక్కి. వృద్ధాప్యం ఫలితంగా శరీర కండరాల బలం క్షీణిస్తుందండి. ఇది భయానక పరిస్థితి. కండరాల బలం క్షీణిస్తోంది అని అంటే డెఫినెట్గా అది వృద్ధాప్యం పెరుగుతున్నట్టుగా మనం భావించాలి.
మనం వీలైనంత ఎక్కువగా నిలబడటం అలవాటు చేసుకోవాలండి. వీలైనంత తక్కువగా కూర్చోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. గమనించారా? ఇక్కడ వీలైనంత ఎక్కువగా నిలబడటానికి ట్రై చేద్దాం, తక్కువగా కూర్చోడానికి ట్రై చేద్దాం. ఏది లౌకిక ప్రపంచంలో ఉన్నప్పుడు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు నుంచోటం పద్ధతి కాదు కదా. లౌకిక ప్రపంచంలో ఉన్నప్పుడు మనం బయటకు వచ్చినప్పుడు బయట ప్రపంచంలో ఎక్కువగా మనం కూర్చోగలిగితే వీలైనంత తక్కువగా పడుకోవాలి. మనం కూర్చున్నాం అనుకోండి, బాగా తక్కువగా పడుకునేందుకు ప్రయత్నం చేద్దాం. మనం ఆసుపత్రిలో చేరితే ఎక్కువగా విశ్రాంతి తీసుకోమని చెప్పొద్దు ఎవరికి, మనం కూడా తీసుకోవద్దు. విశ్రాంతి లేకుండా అక్కడ కూడా ఏదైనా ఓ పుస్తకం చదవటం, టీవీ చూడటం, లేకపోతే నలుగురితో కబుర్లు చెప్పుకోవడం, సాధ్యమైనంత వరకు బెడ్ రిడన్గా కాకుండా కూర్చొని ఉండటానికి ప్రయత్నం చేద్దామండి హాస్పిటల్లో కూడా ఉన్నప్పుడు. మరి పడుకోమని మరియు మంచం నుండి లేవవద్దని మనకి ఎవరు సలహా ఇచ్చినా కూడా పట్టించుకోవద్దు అసలు. అవి వాటిని ఏమి వద్దు. టేక్ రెస్ట్ అంటారా, ఓకే అంటాం, కానీ మన పని మనం చేసుకుందాం. అయితే ఇక్కడ ఒక వారం పడుకోవటం వల్ల కండరాల ద్రవ్యరాశి ఫైవ్ పర్సెంట్ తగ్గుతుందండి. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. హాస్పిటల్లో కనుక మనం ఉన్నప్పుడు వారం రోజులు కంప్లీట్గా బెడ్ రిడన్లో ఉన్నాం అనుకోండి, ఇప్పుడు కండరాల ద్రవ్యరాశి, లోపల ఉన్న ద్రవ్యరాశి ఫైవ్ పర్సెంట్ తగ్గిపోతుంది. కాబట్టి ఒక వృద్ధుడు, ఆ వృద్ధుడి కండరాలను పునర్నిర్మించుకోలేరు. సత్యం కాదు, కష్టం. అవి కోల్పోయిన తర్వాత అవి కోల్పోయిన జమ కిందే పడతాయి, కానీ మళ్ళీ తిరిగి పునరుద్ధరణ జరుగుతుందని అనుకోవటం భ్రమలో ఉన్నట్టే. మనం సాధారణంగా అసిస్టెంట్లను, సహాయకులను మనం నియమించే చాలామంది సీనియర్ సిటిజన్లు వేగంగా కండరాల నష్టాన్ని అనుభవిస్తున్న వాళ్ళే ఉంటారు ఎక్కువగా. మనం ఏదైనా ఒంట్లో బాగుండలేదు మనకి, వెంటనే మన పిల్లలు కానీ ఎవరైనా సరే వాళ్ళు చేయలేరు, వాళ్ళు బిజీలో ఉంటారు. వాళ్ళంతా కూడా ఉద్యోగాలు కానీ, వ్యాపారాలు కానీ, టీవీలు చూడటంలో కానీ, లేకపోతే ఫ్రెండ్స్తో గడపటంలో కానీ, బయట తిరుగుళ్లతో కానీ, కాలక్షేపం చేయటంతో కానీ వాళ్ళంతా చాలా బిజీ బిజీగా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, మన కోసం, నాన్నల కోసం అసిస్టెంట్లను ఎవరైనా అపాయింట్ చేస్తారు. వాళ్ళ పనేంలే, పొద్దున్నే ఆరింటికి వచ్చి మోషన్ తీయటం దగ్గర నుంచి, యూరినల్ బట్టలు తీయటం దగ్గర నుంచి, డైపర్స్ మార్చడం దగ్గర నుంచి, ఒళ్ళు తొడవటం దగ్గర నుంచి, మనకి టిఫిన్ పెట్టడం దగ్గర నుంచి, రాత్రి మనం నిద్రపోయేంత వరకు ఉండి అప్పుడు అమ్మ వెళ్ళొస్తా, ఈ పనులు చేసా, ఈ పనులు చేసా, రేపు పొద్దున వస్తానని చెప్పడం. అలాంటి అసిస్టెంట్లను పెడుతున్నారు. ముప్పై వేలు ఇచ్చి, ఇరవై వేలు ఇచ్చి, నలభై వేలు ఇచ్చి. మనం ఏం చేస్తాం రా ఈ పనులన్నీ నాన్నకి అంటి పెట్టుకొని ఏం చూస్తాను రా బాబు, అమ్మకి కానీ వాళ్ళకి డైపర్లు మార్చడం అవన్నీ మన వల్ల అవుతుందా, వద్దురా బాబు ఎందుకు వచ్చిందని చెప్పి. దీనివలన మనం అసిస్టెంట్లను పెట్టుకోవటంతో మన కండరాల వేగం కూడా నష్టాన్ని కలిగిస్తుందండి. అత్యంగా అత్యంత వేగంగా కండరాల నష్టం కాళ్ళ కండరాల్లో జరుగుతుంది. ముఖ్యంగా ఈ కండరాల నష్టం బేసికల్గా ఎక్కడ జరుగుతుంది? కాళ్ళ కండరాల్లో జరుగుతుందండి. ఇది చాలా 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 ఇంపార్టెంట్ అయిన విషయం. ఎందుకంటే ఒక వ్యక్తి కూర్చున్నప్పుడు లేదా పడుకున్నప్పుడు కాళ్ళు కదలవు మరియు కాళ్ళ కండరాల బలం ప్రభావితం అవుతూ ఉంటుంది. ఇక్కడ ఇంపాక్ట్ అవుతుంది అక్కడ, గుర్తుపెట్టుకోండి. మనం చాలాసేపు కూర్చున్నాం లేదా పడుకున్నాం, అప్పుడేంటి మన కాళ్ళు కదులుతాయా? కదలవు కదా. మరియు అప్పుడు ఏం జరుగుతుంది? కాళ్ళ కండరాల బలం ప్రభావితం అవుతుంది. దానివల్ల మెట్లు ఎక్కటం, మళ్ళీ మెట్లు దిగటం, తేలికపాటి జాగింగు మరియు సైక్లింగు, ఇలాంటివన్నీ కండరాలను నిర్మించగల అద్భుతమైన వ్యాయామాలండి. కండరాల క్షీణత తగ్గిస్తాయి, కండరాల రక్త ప్రసరణను పెంచుతాయి. ఇవన్నీ కూడా ఇవి చేస్తే వృద్ధాప్యం అనేది మన దరికే రాదు అసలు. వృద్ధాప్యంలో మెరుగైన జీవన నాణ్యత కోసం ముఖ్యంగా కండరాల క్షీణతను నివారించడానికి మన పెద్దలు కానీ మన ప్రియమైన వారిని కానీ వీలంత ఎక్కువగా మరి నడవమని చెప్పి సలహా ఇవ్వండి, ప్రోత్సహించండి. ఒక నిజమైన మనవడు ఉన్నట్టయితే కనుక, నిఖార్సైన మనవడు, తాత మీద ప్రేమ ఉంటే, తాత రా సాయంత్రం అలా తిరిగి వద్దాం సరదాగాని రెండు పదాలు తిప్పండి తాతయ్యని. లేదా మీరు అసిస్టెంట్గా పెట్టుకున్నారే, అసిస్టెంట్కి డ్యూటీ వేయండి, రెండు పదాలు మూడు పదాలు తిప్పుకొని రావయ్యా మా నాన్నని అని చెప్పేసి, లేకపోతే మా అమ్మనని. అలా చెయ్యండి, బాగుంటుంది. సాయంత్రం పూట వాకింగ్, ఈవినింగ్ వాకింగ్ అంటామే, అది చేయిస్తే కండరాల బలం పెరుగుతుంది. అయితే ఇక్కడ మనం చెప్పుకోదగ్గది వృద్ధాప్యం కాళ్ళతోనే ప్రారంభమవుతుంది. స్టార్ట్ అయ్యేది వృద్ధాప్యం కాళ్ళతోనే. వృద్ధాప్యం వచ్చింది వీడికి అని అంటే కాళ్ళలో బలం తగ్గిపోతే, అబ్బా నేను లేవలేను రా, నేను నడవలేను రా, నేను అంత దూరం రాలేను రా, రెండు స్టెప్పులు కూడా వేయలేను రా, బాత్రూమ్ దాకా నడవలేను రా అని ఎప్పుడైతే మనం అనుకున్నామో అప్పుడే వృద్ధాప్యం స్టార్ట్ అయినట్టుగా లెక్కలోకి తీసుకోవాలి.
మరి మన కాళ్ళను చురుకుగా మరియు బలంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేద్దాం వృద్ధాప్యంలో. దానికి మనం చేయాల్సిందల్లా ఏం లేదండి. కాళ్ళను చురుగ్గా బలంగా ఉంచుకోవడానికి ప్రయత్నం అంటే ఆయిలింగ్ చేద్దాం, కాళ్ళకు నూనె పట్టిద్దాం, మనమే చక్కగా హాయిగా మసాజ్ చేసుకుందాం, మన చేతులతో బలంగా రుద్దుకోవటం, ఎండలో ఎక్కువసేపు కూర్చోవటం, శుభ్రంగా కాళ్ళను కదిలించడం, కాళ్ళ ఎక్సర్సైజులు చేయటం, ఇవన్నీ కూడా చేస్తే బాగుంటుందండి. మనం వయసు పెరిగే కొద్దీ మన కాళ్ళు ఎల్లప్పుడూ చురుకుగా మరియు బలంగా ఉంటే గనక వృద్ధాప్యాన్ని జయించిన వాళ్ళం అవుతాం. అంతే తప్ప మనం కేవలం రెండు వారాల పాటు మన కాళ్ళను కదపకపోతే మన కాళ్ళ బలం వాస్తవానికి పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుందండి, గుర్తుపెట్టుకోండి. పది సంవత్సరాలు తగ్గిపోతుంది బలం. కాబట్టి రెండు వారాలు బ్రేక్ ఇవ్వబాకండి. ఎప్పుడైనా ఏ చుట్టాలింటికో లేకపోతే ఏ పెళ్ళిళ్ళకో ఏ తీర్థయాత్రలకో లేకపోతే ఇంకేదైనా కార్యక్రమాలకు వెళ్ళినా సరే అక్కడ నడకను మాత్రం మార్చద్దు, నడకను మాత్రం సెలవు ఇవ్వద్దు, నడకకి రెస్ట్ ఇవ్వద్దండి. నడుస్తూనే ఉండండి, కాళ్ళు కదుపుతూనే ఉండండి, హాయిగా వాళ్ళతో మాట్లాడుతూనే ఉండండి, కాళ్ళు కదుపుతూ ఉండండి, కాళ్ళు పైకి కిందకి అంటూ ఉండండి. వాళ్ళు చేదస్తాం అనుకోనివ్వండి, ఇంకేదైనా అనుకోండి, వాళ్ళు కాదు కదా, ఏదైనా సఫలత మనమే కదా. కాబట్టి కాళ్ళు కదపటం అనేటువంటిది వృద్ధాప్యాన్ని జయించడానికి ఒక సంకేతం లాంటిది. క్రమం తప్పకుండా వ్యాయామం మరియు నడక చాలా ముఖ్యమైనది వృద్ధులకు. ఓల్డ్ ఏజ్ పర్సన్స్ అంటే ఇక్కడ డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు కాదండి. ఎప్పుడైతే మనం కాళ్ళు కదపలేని పరిస్థితుల్లో ఉన్నామో కాళ్ళ నొప్పులు, పిక్కల బలం తగ్గింది, పిక్క బలం నొప్పి, మొక్కాళ్ళ నొప్పులు, అరికాళ్ళ నొప్పులు అంటే బిగించేశారు, అప్పుడే వృద్ధాప్యం గుర్తుపెట్టుకోండి. అది నలభై ఏట అవ్వచ్చు, ముప్పై ఏట అవ్వచ్చు, ఇరవై ఏట అవ్వచ్చు, ఎప్పుడైనా అవ్వచ్చు. ఇలాంటప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదు వాటిని. మన నడక మనం సాధించాలి, పోరా బాబు ముందుకు పోరా అన్నట్టుగా. కాళ్ళు ఒక రకమైనటువంటి స్తంభం లాంటివండి, పిల్లర్స్. మానవ శరీరం యొక్క మొత్తం బరువు దాని మీద ఆధారపడి ఉంటుంది, అవును కదా. మనం లేచి నిలబడ్డాము అని అంటే ఆ కాళ్ళ మీద బరువు వేసుకున్నాం, మొత్తం నిలబడి ఉంటాం, గంటల తరబడి నిలబడి ఉంటాం, దాన్ని కాళ్ళ బరువు మీద ఉండబట్టి ఆ బరువు ఆధారపడింది. ప్రతిరోజు నడవడం చాలా అవసరం అండి, వెరీ ఇంపార్టెంట్ అనుకుంటున్నారు డాక్టర్స్. కొంతమంది నడకొద్దు అంటారు, కానీ ప్రతిరోజు డెఫినెట్గా నడవాలండి. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ ఒక వ్యక్తి యొక్క ఎముకలలో ఫిఫ్టీ పర్సెంట్ మరియు వారి కండరాల్లో ఫిఫ్టీ పర్సెంట్ కాళ్ళలోనే ఉంటాయి.
ఇది గమనించాలండి బాగా. ఒక వ్యక్తి యొక్క ఎముకలలో ఫిఫ్టీ పర్సెంట్ మరియు వారి కండరాల్లో ఫిఫ్టీ పర్సెంట్ బలం అంతా కూడా కాళ్ళలోనే ఉంటుంది. మానవ శరీరంలో అతిపెద్ద మరియు బలమైన కీళ్ళు మరియు ఎముకలు కూడా పాదాల్లోనే ఎక్కువగా కనిపిస్తాయి, ఎక్కడ కనబడవు కీళ్ళు. నెక్స్ట్, మానవ కార్యకలాపాలు మరియు త్వరలో శక్తిలో ఉంటాయి. సెవెంటీ పర్సెంట్ పాదాల ద్వారానే ప్రసారం అవుతూ ఉంటుంది. మానవ కార్యకలాపాలు, మన యాక్టివిటీస్ మరియు శక్తిలో, మన పవర్లో సెవెంటీ పర్సెంట్ పాదాల ద్వారానే ప్రసారం అవుతూ ఉంటాయండి. పాదాలు శరీర కదలికకు కేంద్రం. మానవ శరీరంలోని యాభై శాతం నరాలు మరియు యాభై శాతం రక్తనాళాలు పాదాలలోనే ఉన్నాయి. ఇవి గుర్తుపెట్టుకోవాలి మీరు. పాదాలు శరీర కదలికకు కేంద్ర స్థానం అండి. మన శరీరంలోని యాభై శాతం నరాలు మరియు ఫిఫ్టీ పర్సెంట్ రక్తనాళాలు పాదాల్లోనే ఉన్నాయి. మరియు ఫిఫ్టీ పర్సెంట్ రక్తం వాటి ద్వారానే ప్రవహిస్తుంది పైకి. గుర్తుపెట్టుకోండి, పాదాలకు అంత ఇంపార్టెన్స్ ఉంది. వృద్ధాప్యం పాదాల నుండి పైకి ప్రారంభం అవుతుంది. స్టార్టింగ్ బేసిక్ ఎక్కడంటే వృద్ధాప్యానికి పాదాలు. పాదాలని కింద నుంచి అడుగు భాగం నుంచి అట్టడుగు భాగం నుంచి పైకి పాకుతూ ఉంటుంది వృద్ధాప్యం. డెబ్భై ఏళ్ల తర్వాత కూడా మీరు మీ పాదాలకు వీలైనంత ఎక్కువగా వ్యాయామం ఇద్దామండి మనం. వ్యాయామం అంటే మీరేదో పెద్ద సూర్య నమస్కారాలు, చంద్ర నమస్కారాలు, ఇంద్ర నమస్కారాలు చేయమని కాదు. వాకింగ్ చేయండి, నడవండి, ఇంట్లోనే నడవండి, అటు ఇటు నడవండి. పాదాల సంరక్షణ కోసం నూనెలు రాయండి చక్కగా, గోరువెచ్చటి నూనెలు చక్కగా రుద్దండి, బలంగా చెయ్యండి. చేస్తే పాదాలు బలంగా ఉంటే మృత్యువు కూడా మీ దగ్గరికి రాదు. మీ పాదాలకు సరైన వ్యాయామం లభిస్తుంది. మరియు మన కాళ్ళ కండరాలు ఆరోగ్యంగా ఉన్నాయని నిర్ధారించుకోవడానికి ప్రతిరోజు కనీసం ముప్పై నలభై నిమిషాల వ్యవధిలో థర్టీ టు ఫార్టీ మినిట్స్ అండి నడక, ఎక్కువసేపు వద్దు. కొంతమంది one hour, one and half hour, two hours అని నడుస్తూ ఉంటారు, ఇలా వేళ్ళు లెక్క పెట్టుకుంటూ కొంతమంది కొంతమంది ఫాస్ట్. అంత అక్కర్లే. ఒక వృద్ధాప్యం సిక్స్టీ ఏళ్ళు వచ్చిన తర్వాత, అరవై ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత పెట్టుకోండి టైమింగ్, థర్టీ మినిట్స్ నడవండి, ఫార్టీ మినిట్స్ దాకా నడవండి చాలు. ఆ తర్వాత పది నిమిషాలు పార్కులో కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి. ఏ రాజకీయాలు వద్దు, ఏవి వద్దు, మౌనంగా ఉండండి, హాయిగా ఇంటికి వచ్చేయండి. మనం అందరం రోజు రోజుకు వృద్ధాప్యం వెళ్ళిపోతున్న వాళ్ళమే. ఇరవై ఏళ్ళు వచ్చిన వాడికి వచ్చేడు ఇరవై ఒకటి ఏళ్ళు వస్తాయి.
అలా అలా ఆటోమేటిక్గా వాడు పెరుగుతూ వాడు వృద్ధుడవుతాడు. నేటి యువకులే రేపటి వృద్ధులు, ఈనాటి వృద్ధులే రేపటి శవాలు. అంతకన్నా ఏముండదు ఇక్కడ. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మనం పాటించడమే కాకుండా మన కొలీగ్స్కి, మన సాటి ఉద్యో వృద్ధులకు కూడా తెలియజేస్తే సంతోషిస్తాం. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళు తప్పనిసరిగా పాదాలకి పదును పెడతారు, నడక నేర్పుతారు, హాయిగా పది కాలాల పాటు చల్లగా హాయిగా ఉంటారు. మనం నడుచుకొని యవ్వనాన్ని పెంచుకుందామండి. వృద్ధాప్యంలో యవ్వనం పెంచుకుంటే సంతోషం. మనం చేయమంటుంది ఏంటండి, ఇంట్లో నడవమంటున్నాం, పార్కులో ఫార్టీ మినిట్స్ నడవమంటున్నాం, పెద్ద ఇంకేమైనా చెప్తున్నామా? ఎలాంటి వైద్యాలైనా చెప్తున్నామా? ఎలాంటి ప్రిస్క్రిప్షన్ అయినా వాడమంటున్నామా? వాటి మీద ప్రయోగాలు చేయమంటున్నామా పాదాల మీద? ఏం లేదే. నడవండి బాబు, నడవండి, ప్రగతి పథంలో నడవండి, దేశాన్ని ముందుకు నడపండి అంటున్నాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.